ఇక పరేషాన్ లేకుండా రిజిస్ట్రేషన్ అట. ఇది ఏంది కొత్త వార్త, మరి ఏం పరేషాన్ తప్పుతుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పాస్పోర్టు తరహాలో సమీకృత విధానంలో మనం పాస్పోర్ట్ ఎట్లయితే చేసుకుంటామో అట్లనే కీలక సంస్కరణలకు సన్నద్ధం. తొలుత హైదరాబాద్లో ప్రారంభమట. ఆస్తుల రిజిస్ట్రేషన్లు మరింత వేగవంతంగా, పారదర్శకంగా, సరళవంతరంగా సరళతరంగా చేయడంతో పాటు సో సరళతరం చేయడంతో పాటు ఆదాయం పెంపు లక్ష్యంగా కీలక సంస్కరణలకు స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ సిద్ధమవుతోంది. ఈ మేరకు సం సమీకృత కార్యాలయాల ఏర్పాటుకు కార్యాచరణ రూపొందిస్తోంది. పాస్పోర్ట్ జారీ ఇతర తరహాలో త్వరలో అందుబాటులోకి తేరున్న ఈ విధానంలో ఇక ఆస్తి కొనుగోలు చేశాక రిజిస్ట్రేషన్కు ఎక్కడో దూరంలో ఉన్న సబ్ రిజిస్టార్ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు. సో దగ్గరలో ఉన్న సెంటర్కి దీనికి ఆప్షన్ పెట్టుకొని దీంట్లో పెట్టుకొని దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉందట. ఈ రెండో పేజీలో మొత్తం ఉంది, చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో గంటల తరబడి వేచి వేచి చూడాల్సిన ఒకే రిజిస్ట్రార్ వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండదు. సో ఈ కార్యాలయంలో ఎవరు అందుబాటులో ఉంటే వారు రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. అవినీతికి ఆస్కారం లేకుండా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సమయంలో ఏ సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్లాలనే సమాచారం వినియోగదారుడికి తెలుస్తుంది. తొలుత హైదరాబాద్, ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి క్లియర్ చెప్పి పడతా, గంటల తరబడి నిడవాళ్ళు వేచి చూడాల్సిన అవసరం లేదు. ఒకే సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్లాల్సిన పరిస్థితి కూడా ఉండదు. నువ్వు ఏడ ఏ ఏరియాలో ఉంటున్నావు ఆ సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. ఆ కార్యాలయంలో ఎవరు అందుబాటులో ఉంటే వారు రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. అవినీతికి ఆస్కారం లేకుండా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ సమయంలోనే ఏ సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్లాలనే సమాచారం వినియోగదారుడికి తెలుస్తుంది. తొలుత హైదరాబాద్ మహానగర సంస్థ పరిధిలో అమలు చేసి క్రమేపీ జిల్లాలకు ఈ విధానాన్ని విస్తరించనున్నారు. సంస్కరణలపై ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేసినట్టు తెలిసింది. ప్రభుత్వ ఖజానాకు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సుమారు పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రాబడిని అందించింది. దీన్ని వచ్చే ఏడాదిలో పంతొమ్మిది వేల కోట్లకు పెంచే లక్ష్యంతో ఈ శాఖ నూతన పందాన్ని అయితే అమలు చేస్తుంది. ఒక స్లాట్ రెండు చోట్ల చెల్లుబాటు. ఒకసారి స్లాట్ బుక్ చేస్తే రెండు జాగాలలో పనిచేస్తాడట. రాష్ట్రంలోనే అత్యధికంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అధిక సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. పలు చోట్ల సగటున రోజుకు డెబ్బై నుంచి వందకు పైగా జరుగుతున్నాయి. ఒకే రోజు ఎక్కువ సంఖ్యలో డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చేయాలంటే సమయం అధికంగా పడుతోంది. అదే సమయంలో కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్లు తక్కువగా ఉంటున్నాయి. ఈ క్రమంలో వినియోగదారులు వేగంగా పారదర్శకంగా సేవలు అందుబాటులోకి తేనున్నాయి. సో ఇట్లా చేస్తే ఏమైందంటే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ మనం స్లాట్ బుక్ చేసుకొని ఏడ మంది తక్కువ ఉంటే అక్కడ పోయి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చు అన్నట్టు. ఈ క్రమంలో వినియోగదారులకు వేగంగా పారదర్శకంగా సేవలు అందుబాటులోకి తేనున్నారు. ఇంతవరకు స్థిరాస్తి కొనుగోలుదారులు ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకుని డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కు ఆ ప్రాంత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్తున్నారు. అక్కడ ప్రాధాన్య క్రమంలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆలస్యం అయితే అర్ధరాత్రి వరకు లేదంటే మరుసటి రోజు కూడా చేస్తున్నారు. కొన్ని కార్యాలయాలు పరిధి ముప్పై నలభై కిలోమీటర్ల వరకు ఉంది. ఆయా ప్రాంతంలో వినియోగదారులు తప్పనిసరిగా ఆ కార్యాలయానికి వెళ్లాల్సి వస్తుంది. ఇక పాస్పోర్ట్ తరహాలో ఒకే చోట రెండు మూడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తారు. అక్కడే ఆయా కార్యాలయాలకు చెందిన సిబ్బంది అందుబాటులో ఉంటారు. కొత్త భవనాలు నిర్మించేందుకు ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళికలు రూపొందించింది. ఇందు ఇందులో భాగంగా సమీకృత భవనాలు నిర్మించనున్నారు. కొత్త విధానంలో ఆన్లైన్లో స్లాట్ నమోదు చేసుకోగానే వినియోగదారులకు ఫోన్ సంక్షిప్త మెసేజ్ వస్తుంది. గడువు రోజున భూ యజమానుల కార్యాలయ కార్యాలయాల సముదాయానికి చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసే స్క్రీన్లో రిజిస్ట్రేషన్ ఏ కార్యాలయంలో చేస్తారనే సమాచారం ప్రదర్శిస్తారు. నీకు మెసేజ్ వస్తుంది, ఒక రెండు మూడు కార్యాలయాలు ఆనే ఉంటే అడిగిన తర్వాత నీకు ఎక్కడ చేస్తారనేది నీకే స్లాట్ను బట్టి అక్కడ టైం బట్టి నీకు మెసేజ్ వస్తుంది. వెంటనే సంబంధిత సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్ళి రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నారు ఏర్పాటు చేస్తున్నారు. కొత్తగా ఏడు కార్యాలయాలట. రాష్ట్రంలో ప్రస్తుతం నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. వీటిలో అత్యధిక రిజిస్ట్రేషన్లు జరిగే రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, వరంగల్ జిల్లా రిజిస్ట్రార్ల పరిధిలో రెండేసి చొప్పున మాత్రమే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయి. వీటి పరిధిలో కొత్తగా ఏడు కార్యాలయాలు ఏర్పాటు చేయనున్నారు. ఇవి జిల్లాల వారీగా రంగారెడ్డిలో కందుకూరు, మణికొండ, మేడ్చల్ మల్కాజ్గిరిలో నిజాంపేట, దుండిగల్లో బోడుప్పల్ ప్రాంతంలో, సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్లో, తొర్రూరు లేదా మరిపేటలో ఏర్పాటు కానున్నాయి. సో రాత్రి ఎనిమిది వరకు అయితే సేవలు అయితే వినియోగించుకునే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ నగరపాలక సంస్థ పరిధిలో రాత్రి ఎనిమిది గంటల వరకు రిజిస్ట్రేషన్ల సేవలు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఎక్కువ రిజిస్ట్రేషన్ జరిగే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రెండు షిఫ్ట్ల కింద పనిచేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు సిబ్బంది కూడా షిఫ్ట్లు వేరువేరుగా ఉంటాయి. దీనివల్ల సిబ్బందిపై పని భారం తగ్గడంతో పాటు వేగంగా సేవలు అయితే అందనున్నాయి. సో రిజిస్ట్రేషన్లకు సంబంధించి పాస్పోర్టు స్లాట్ ఎట్లయితే బుక్ చేసుకుంటాం అట్లనే రిజిస్ట్రేషన్లకు సంబంధించి కూడా రెండు మూడు కార్యాలయాలు ఒక్కటే దగ్గర ఉంటాయి. నీకు మెసేజ్ వస్తుంది, అడిగిపోయిన తర్వాత ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.